Bigg Boss season ఎయిట్లో ఇప్పటి వరకు సాఫీగా సాగుతున్న హౌస్ని అతలాకుతలం చేయడానికి బిగ్ బాస్ పెద్ద స్కెచ్ వేశాడు. బిగ్ బాస్ హౌస్ ఇప్పుడు పన్నెండో వారంలోకి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పటికీ కూడా హౌస్లో ఒక్క పెద్ద క్లాష్ అంటూ ఏది జరగలేదు. అందరూ కూడా కలిసిమెలిసి సాఫీగా కొనసాగుతున్నారు. ఇప్పుడు అలాంటి పెద్ద గొడవలు చేయడానికి బిగ్ బాస్ అయితే ప్లాన్ వేశాడు. ఈ సీజన్ మొత్తం సరిపడా గొడవలన్నింటినీ కూడా ఒకే ఎపిసోడ్లో జరిగేలా ప్లాన్ వేశాడు బిగ్ బాస్. అసలు ఆ గొడవలు ఎలా ఉంటాయో నిన్న రిలీజ్ అయిన రేపటి ప్రోమో చూసిన తర్వాత అందరికీ అర్థమయ్యే ఉండి ఉంటుంది. నిన్న పుష్ప టూ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. అందులో చెప్పినట్టుగానే సోనియా ఆకుల ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అంటూ హౌస్లోకి వచ్చి హౌస్ మేట్స్ని టార్గెట్ చేసిన విధానం అయితే మామూలుగా లేదు. సోనియా ఆకులది జస్ట్ శాంపుల్ మాత్రమే, అసలు ఈ పిక్చర్ అభీ బాకీ హే అంటూ చాలా సుదీర్ఘంగా జరిగిందట ఈ నామినేషన్ ప్రక్రియ. మాకందిన లీక్ ప్రకారం మూడు గంటల పాటు జరిగిందంట సోనియా ఆకుల నామినేషన్. ఇక వీరికి తోడు వేరే వేరే హౌస్ మేట్స్ వేరే వేరే పాయింట్స్ మీద గట్టిగా ఇచ్చి పడేశారంట హౌస్ మేట్స్కి. ఆ ఫైరీ ఎపిసోడ్ని చూడడానికి ఆడియన్స్ అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక ఆ నామినేషన్స్కి మధ్యాహ్నం రెండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో స్టార్ట్ చేయాలని భావిస్తున్నారట బిగ్ బాస్ టీం లైవ్లో. ఈసారి నామినేషన్స్ అయితే రెండు రోజులు జరగబోతున్నాయి. అయితే ఈ ఫైరీ ఎపిసోడ్ కోసం మీరు కూడా వెయిట్ చేస్తున్నారా? Please let us know in the comment section. నామినేషన్కి సంబంధించి ఏ టు జెడ్ అప్డేట్స్ కోసం follow the updates from our channel. ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.